మేము ఒక న్యూ శాండ్ రీచ్ని కూడా ఐడెంటిఫై చేసి దానికి సంబంధించినటువంటి ట్వంటీ ఫోర్ ఏకర్స్ సార్, అది hectares sir. Two lakhs forty nine thousand quantity వస్తుంది సార్ క్యూబిక్ మీటర్స్. దీన్ని మనం ఆల్రెడీ మైనింగ్ ప్లాన్ అయ్యి ఈసీలో పెట్టాం సార్. ఈసీ పబ్లిక్ హియరింగ్ అయితే మనకు డిసెంబర్కి అంతా మనకు హ్యాండ్ ఓవర్ కావాలి సార్ ఈ రీచ్. ఇది హ్యూజ్ క్వాంటిటీ ఉంటుంది సార్ మనకు.
సో పబ్లిక్ హియరింగ్ ఏ రోజు పెట్టారు?
ఇంకా కాలేదు సార్ అది, ఇంకా మేము
ఓపెన్ చేస్తారు?
Maybe December sir ఇప్పుడు చెప్తారు సార్. మన పబ్లిక్ హియరింగ్ అంత కావడానికి, మన హ్యాండ్ ఓవర్ కావడానికి మేబీ డిసెంబర్ sir.
ఇది వన్ మంత్లో అయ్యేటట్టు Follow up చేసి చేయించండి.
Sir sir
Next third.
next third వచ్చేసి మాన్సూన్ స్టాక్ సార్. మనం stock sixty one thousand stock పెట్టి ఉన్నాం సార్ రెండు స్టాక్ యార్డ్స్లో. ప్రజెంట్ వరకు మనకు ఈ రోజు వరకు పద ఫిఫ్టీన్ థౌజండ్ స్టాక్ ఇంకా ఉంది సార్. ఎవ్రీ డే మనకు two hundred metric tons sale అవుతుంది సార్, అవసరం పడుతుంది. సో మనకి ఇంకా one one and half month వరకు ఈ స్టాక్ యార్డ్స్ నుంచి మనం శాండ్ తీసుకోవచ్చు సార్. ఈ లోపల మనము ఇవి న్యూ శాండ్ రీచెస్ ఐడెంటిఫై చేయడము, ఈసీ చేసుకోవడము అని చేస్తే మనం ఇమీడియట్గా మనం ఆపరేషన్లోకి వచ్చేస్తాం సార్.
Okay okay next.
ని లైన్ డిపార్ట్మెంట్స్ ఇమీడియట్గా వాటర్ రీసెట్ కాగానే ఒక టెన్ డేస్లో ఐడెంటిఫై చేసి డిఎల్ఎస్లో పెడతాం sir.
Okay, so two వీక్స్లో identify.
Yes sir, yes sir. Vigilance section sir, మనకు district level task force committee ఉంది సార్. దీంట్లో సభ్యులుగా ఆఫీసర్స్ను చైర్మన్ గారు నియమించారు సార్. దీంట్లో భాగంగా మనం ట్రాన్స్పోర్టేషన్లో కానీ, తర్వాత ఎవరైనా ఈ టార్పులిన్ కట్టకుండా శాండ్ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ ఇవన్నీ చేస్తే మనం ఇమీడియట్గా పెనాల్టీలు ఇవ్వడం అంతా చేయడం జరుగుతుంది సార్.
మన మొత్తం స్టాఫ్ ఎవరు ఉన్నారు ఇంకా ఒక ప్లానింగ్ చేసేసి వాళ్ళందరూ క్షేత్రస్థాయి పర్యటన చేసినట్టు చూడండి.
సార్ Sir.
Okay, anything else?